ఎన్ని రోజులు అయింది పడి?
వన్ మంత్ అయిపోయింది సార్. వన్ మంత్ పైన.
ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తీసుకుని ఎన్ని రోజులు అయింది నువ్వు?
ఏది సార్?
అదే తొక్కుడు ట్రీట్మెంట్.
అది మూడు వారాలు అయిపోయింది.
నమస్తే. ఒకప్పుడు మనకు కాళ్ళు విరిగినప్పుడు, లేకపోతే చేతులు కానీ ఏమైనా ఎముకలు ఫ్రాక్చర్ అయినప్పుడు, ఎక్స్రే మెషిన్ అనేది లేనప్పుడు అప్పటి సమయానికి మన వాళ్ళు ముఖ్యంగా పుత్తూరు సైడ్ నుంచి పుత్తూరు శల్య వైద్యశాల అనేసి ఒకటి నడిపేవారు. దాంట్లో ఒక సింపుల్గా ఇరిగిన ఎముకని దాన్ని తొక్కి దాన్ని కమ్యూటెడ్ ఫ్రాక్చర్ అంటాం, ఆ రకంగా చేసి గాయము ఫ్రాక్చర్ త్వరగా మానేటట్టు చేసేవారు. అంటే ఆ కాలంకి ఆ పద్ధతి సరిపోయిందేమో. కానీ నేటి కాలంలో చూసి ఇప్పటికీ కొందరు అదే చికిత్సలు చికిత్సలు నమ్ముకుంటూ చిన్నగా ఉండే ఎముక చిన్న ఫ్రాక్చర్ ఉంటే దాన్ని ఇంకా తొక్కించుకొని దాన్ని ఇంకా ముక్కలు ముక్కలు చేసుకొని ఇంకా చెడ్డ చెడ్డగా ఇంకా అతకడానికి వీలు కాని విధంగా వస్తున్నారు. ఉదాహరణకి ఈరోజు నా దగ్గర ఒక ముప్పై ఏళ్ళ సంవత్సరాల ఒక యువకుడు వచ్చాడు. అతని కింద పడి చిన్న ఫ్రాక్చర్ అయినట్టుంది నెల రోజుల ముందర. అతను ఇట్లే పుత్తూరు శల్య వైద్యశాలకు పోయాడు. ఈరోజు ఎక్స్రే చేస్తే అతనికి ఏడొక ఎనిమిది, ముందర ఒక ఐదు, ఏడొక రెండు, మొత్తం పదహైదు ఎముకలు ఉంటే పదహైదు ఎముకలు ఒకటి కానీ కరెక్ట్ పొజిషన్లో లేదు. వాళ్ళు తొక్కడంతో అన్నీ పైకి కిందకి జరిగిపోయినాయి. ఇంకా ఇంకా రాబోయే కాలంలో ఆయనకి రాయడం కానీ ఏదైనా పని చేయడం, స్కిల్ వర్క్ చేయడం, చాలా నైపుణ్యమైన పని చేయడం చాలా కష్టమయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మేల్కోండి. ఏమన్నా ఎముకలు ఇరిగినప్పుడు ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ కానీ అలాంటి వారిని ఒక వైద్య నిపుణులను కలిసి చికిత్స తీసుకోమని కోరుకుంటున్నాను. మీ ఆ ఎముకలు మీరు సంరక్షించుకోండి. జై హింద్.